పెట్టారు.
హ్మ్.
ఇవి దశల వారీగా పెట్టే క్రమంలో వాళ్ళకి రీచ్ కాల పిల్లలకి.
హ్మ్.
ఇప్పుడు ఈ బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ ఇట్లాంటివి తెచ్చారు.
అవును. హ్మ్.
అయితే ఒక్క రోజులో పిల్లలు ఎట్ట మారిపోతారు? ఇప్పుడు తెలుగు మీడియంలో చదివారు మొదటి నుంచి.
అవును.
తెలుగు మీడియంలో చదివిన పిల్లలు అకస్మాత్తు ఇంగ్లీష్ మీడియం ఎట్లా వచ్చేస్తారు?
హ్మ్.
రాదు.
హ్మ్.
కొంతమంది గ్రాస్ప్ చేసుకోగలుగుతారు, ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్.
హ్మ్. హ్మ్.
మిగతా సెవెంటీ పర్సెంట్ కూడా ఈవెన్ ప్రైవేట్ స్కూళ్ళలోనే అదే సమస్య ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ప్రైవేట్ స్కూళ్ళలో ఒకరికి నాలుగు వందల మార్కులు వస్తాయి, ఒకరికి ఆరు వందల మార్కులు వస్తాయి.
హ్మ్.
మనం ఆరు వందల మార్కుల గురించి మాట్లాడుకుంటాం, నాలుగు వందల వాళ్ళ గురించి మాట్లాడు.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి కార్పొరేట్ విద్యా సంస్థల్లో అయ్యే ఎంతమంది అసలు టోటల్ అప్పీర్ అప్పీర్ అయ్యారు, వాళ్ళల్లో ఈ మార్కులు వచ్చిన వాళ్ళు ఎంతమంది, ఈ మార్కులు వచ్చిన వాళ్ళు ఎంతమంది అనేది కనుక్కోండి.
హ్మ్. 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 హ్మ్.
చెప్పడెవ్వడం బయటికి.
హ్మ్.
ప్రభుత్వ పాఠశాలది అయితే లెక్క తెలుసుద్ది ఎంత అనేటువంటి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ బేసిక్గా ఒక్కసారిగా ఆ నాలెడ్జ్ రావడం అనేది కష్టం.
అవును. అవును.
అది దశల వారీగా జరుగుతుంది.
అవును. హ్మ్.
jagan వచ్చిన తర్వాత రెండో ఏడు మూడో ఏడు నుంచి అయ్యి ఓ పక్క నాడు నేడు స్కూళ్ళు ఇవన్నీ ఐబీ సిలబస్ లాస్ట్ ఇయర్ పెట్టారు.
హ్మ్. అవును. అదేలెండి. హ్మ్. పెట్టారు. అవును.
ఒక్క రోజులో ఏం మారిపోతుంది?
అదే. హ్మ్.
ఇవన్నీ కావడానికి టైం పడుతుంది.
హ్మ్.
ఇప్పుడు దాన్ని నేర్చుకునే క్రమంలో పిల్లలు సఫర్ అవుతున్నారు కొంత.
హ్మ్. హ్మ్.
సైకలాజికల్ ప్రెషర్ ఉండేది పిల్లల మీద, టీచర్ల మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి పరిష్కారం ఓ రకంగా చెప్పాలంటే మంత్రిగా చేయగలిగేది ఏం లేదు.
అవునా? హ్మ్.
కానీ దానికి ఏదన్నా అనుసంధాన వ్యవస్థలు ఏర్పాటు చేయడం.
హ్మ్.